ఫ్రెండ్స్, విజయవాడలో విష పురుగులు నిజం తెలుసుకోండి. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేయాలి అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, విజయవాడలో బంగ్లాదేశ్ యువకులు కలకలం రేగింది. జనవరిలో నగరానికి 8 మంది రాగా గురువారం రాత్రి మరో 7గురు వచ్చినట్లు ఇంటెలిజెన్స్ ద్వారా పోలీసులకు సమాచారం అందింది. దీంతో వారిని అదుపులోకి తీసుకుని రహస్య విచారణ జరుపుతున్నారు. జనవరిలో నగరానికి వచ్చిన యువకులు తాడిగడప, పెనమలూరు, పోరంకి ప్రాంతాల్లో భవన నిర్మాణ కార్మికులు పనిచేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. అయితే బంగ్లాదేశ్లోని మయన్మార్ నుంచి వచ్చినట్లు నిర్ధారణ అయింది. కాగా పహల్గాం ఉగ్రదాడి తర్వాత తెలుగు రాష్ట్రాల్లో ఉగ్ర లింకులు ఉన్నట్లు తేలిన విషయం తెలిసిందే. దీంతో తెలుగు రాష్ట్రాల్లో ఇతర దేశాలకు చెందిన యువకులను గుర్తించి కేంద్రం నుంచి వచ్చిన ఆదేశాల మేరకు వాళ్ళ స్వదేశానికి పంపుతున్నారు. ఈ 15 మంది బంగ్లాదేశ్ యువకులను ఉగ్ర లింకులు ఉన్నాయా లేక గతంలో వీరిపై కేసులు ఉన్నాయా అనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే విజయవాడలో ఒక రకంగా వీళ్ళు విష పురుగులని చెప్పాలి. ఎందుకంటే భారతదేశం పైన పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ విషం కక్కుతూ ఉంటుంది. ఇటువంటి వ్యక్తుల్ని పక్కన పెట్టుకోవడం చాలా విషం అని చెప్పి చాలా మంది అంటూ ఉన్నారు. అయితే ఫ్రెండ్స్, తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఇటువంటి వ్యక్తులు ఉన్న చోట నా విన్నపం.